డబ్బు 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 డబ్బు.
కోట్ల కట్టలతో తులాభారం దూయించుకుంటున్న క్యాష్ పుత్రుడు ఎవరండి బాబు?
వీడికి ఇన్ని కోట్లు ఉన్నాయంటే నమ్మాలనిపించట్లేదు కదా, ఈ ఒకసారికి నమ్మండి ప్లీజ్.
మొత్తం డబ్బు తిరుపతి హుండీకి పంపించండి.
Okay sir.
పదా.
సార్, అబ్బాయి గారు ఈ సంవత్సరం 2 కేజీలు పెరిగారు.
Very good, very good.
ఈ ఆనంద సమయంలో స్టాఫ్ అందరికీ బోనస్లు ఇద్దాం సార్.
బోనస్ ఏంటి బోనస్లు?
బోనస్లు అంటే తెలీదా సార్?
డబ్బులు ఇవ్వడం అంటే నాకు చిరక్కని తెలియదా?
మాకు తెలుసు సార్, మీకే ఇవ్వాలని తెలీదు.
బాబు ధర్మం చేయండి బాబు, ధర్మం.
ఈగల్లాగా మోగుతున్నారు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
సార్, వాళ్ళు మనుషులే కదా సార్.
వాళ్ళు నీలాగే మనుషులు.
పోన్లే నాన్న, తలా 10 రూపాయలు ఇద్దాం.
తల 10 రూపాయల? ఏం మాట్లాడుతున్నావు? ఏ మనోజ్, అందరికీ కలిపి 10 రూపాయలు ఇవ్వు, వాళ్ళు పంచుకుంటారు.
సరే నాన్న.
అన్నయ్య, మరీ 10 రూపాయలు అంటే అసహ్యంగా ఉంటుంది. తలా 100 రూపాయలు ఇవ్వు.
ఇంకా నయ్యం, నాన్నగారు తిడతారు తప్పు. ఇదిగోనయ్య 10 రూపాయలు, అందరు కలిసి జాగ్రత్తగా పంచుకోండి.
ఆగు బాబు.
ఎందుకు?
పుట్టినరోజు మీదేనా?
నాదే.
ఈ 10 రూపాయలు తీసుకొని చాక్లెట్లు కొనుక్కో.
చాక్లెట్లు కొనుక్కోవాలా?
ఓ 100 రూపాయలు ఇవ్వరా బాబు. ఈ 100 రూపాయలు మా బెగ్గర్స్ అసోసియేషన్ తరఫున గిఫ్ట్గా ఇస్తున్నాం, తీసుకోండి. బిర్యానీ కొనుక్కొని కోక్ తాగండి. అందరూ కలిసి బాబుకు బర్త్డే విషెస్ హ్యాపీగా చెప్పండి. Happy birthday to you.
నువ్వేంట్రా, ఇదిగో చాక్లెట్ కొనుక్కో.
Happy birthday to you.
అరిగిన చెప్పులు 16 రూపాయలు, చిరిగిన ప్యాంటు 40 రూపాయలు, బొక్కల చొక్కా 32 రూపాయలు.
తొడుక్కున్నా. లాక్కున్నా.
రేయ్, ఇప్పుడు అచ్చం పేదోళ్ళ ఉన్నావా?
ఒరిజినల్ పేదలు కూడా ఇంత దరిద్రంగా ఉంటారా?
మన యాక్టింగ్ కదా, అందుకే కొంచెం డోస్ పెంచా.
ఏమోరా, ఒకవైపు ఏమో ఆమె కాజుల్లా కూల్గా కనిపిస్తుంది, మరోవైపు ఏమో ఆ నరమూర్తిలో వైలెంట్ కనిపిస్తుంది. నాకేమో టెన్షన్ వస్తుందిరా. అదిగోరా నీ ఆశను దూపొస్తున్నా.
రేయ్, అక్కడంతా రెడీనా?
ఒక్కొక్కడికి 100 ఇచ్చి యాక్టింగ్ ఎరగదీయమని చెప్పా.
మనం ఎరగదీద్దాం పద.
ఏం కావాలి? డీజిలా పెట్రోలా?
ఆ రెండు కొట్టే ఉద్యోగం కావాలి.
నేను ఉద్యోగాలు అమ్మను.
నేను కొంటాను, గంట సేపు చాలు.
దొంగ నోట్లా?
దొర నోట్లు. యాక్సిస్ బ్యాంక్ సీల్ కప్పించలేదా? చూసుకోండి.
రేయ్, వీళ్ళకి డ్రెస్సులు ఇవ్వండి.
రేయ్, మార్చారా?
ఓకే.
మమ్మ Hey, హా, how is my Ankusham Rajasekhar get up?
Time pass.
Tell me.
Your mummy.
అమ్మ నా మమ్మీ. రేయ్, దాకోరా, దాకో. అవతార్ దొరక్కపోతే పోతార్.
దొరికితే తంతార్, తీన్ బార్.
ఏమండి, వాడు మన అబ్బాయిలాగా లేడు.
చిచి, వీడు నా కొడుకు ఏంటి? నా కొడుకు దుబాయ్లో పెట్రోల్ బావులు కొన్నాడంటే నమ్ముతాను, అంతేగాని ఆంధ్రాలో పెట్రోల్ బంకులో పని చేస్తున్నా అంటే నమ్మను.
బా
ఏ ఇట్రా
అబ్బాయి, నీ పేరేంటి?
బా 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 బా.
చూసావా, వాడు మూగోడు. ఏ ఫుల్ ట్యాంక్.
బా బా.
ఏ బ్యాక్ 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 బ్యాక్. ఇది బైక్ కాదు, కార్.
హాయ్.
హాయ్.
ఏంటి అలా ఉన్నారు?
ఉద్యోగం అటువంటిదండి. అయినా పేదవాడి స్టమక్ నొప్పులు మీకు తెలియదు ఏమని చెప్పండి.
డ్యూటీ అయిపోయిందా?
నాది ఇప్పుడే అయిపోయింది, వీడిది ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎక్కండి.
రే బంక్ జాగ్రత్త, పదండి.
పెట్రోల్ పెట్రోల్ పండగ డిస్కౌంట్, పండగ డిస్కౌంట్.
మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ కనకాంబరాలే. ఆంటీ మల్లెపూలు తీసుకోండి.
మూడు లేదు.
ఈ పూలు పెట్టుకోండి, మూడు అదే వస్తుంది.
ఏమండి, వీడెవడో చూడండి, పూలు పెట్టుకుంటే మూడు వస్తుంటున్నాడు.
ఆడికి వస్తుందేమో, నాకు రాదు.
మీరు మూర తీసుకోండి సార్, అదే వస్తుంది.
అయినా రాదు.
అయితే రోజుకి రెండు అవి వాడండి. పూల పూల మల్లె పూల కనకాంబరాలే పూల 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 మల్లె పూల పూల.
ఒరే కృష్ణ, నువ్వు పూలు అమ్ముతున్నావేంట్రా?
నా పేరు కృష్ణ కాదు, శోభన్ బాబు. పూలే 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 పూలే.
ఏ నిన్నే మోహన్ చూపించు.
చూడు, బుట్టనే చూడు, బుట్ట వెనకాల చూడాలనుకోకు, తట్టుకోలేవు తట్టుకోలేవు తట్టుకోలేవు.
ఏ అంత బ్యాడ్ గా ఉంటుందా ఫేసు?
పూలమ్ముకునేవాడి ఫేస్ బ్యాడ్ గా కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా?
ఇతను అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నాడు కదా.
చిచి, లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు. వీడెవడో కామెడీగాల్లో ఉన్నాడు. పదండి వెళ్దాం.
అంతేనంటావా? ఇదిగో పూలబ్బాయ్, నువ్వు అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నావు.
పూలే,
ఈ 1000 రూపాయలు ఉంచు.
Thanks అండి, మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను. ఇదిగోండి ఈ పూలు ఉంచండి. పూలే పూలే పూలే.
I'm very busy right now. Rao గారు వస్తారు, 2 crores check ఇచ్చి పంపించండి. ఓకే?
అమ్మాయి ఇంకా రాదేంట్రా?
టైంకి రావడానికి తన ఈ గుడిలో ఏమన్నా పూజారా?
Here comes an angel with a beautiful smile, a sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine.
మామయ్య అత్త కత్తిలా ఉంది.
రా సత్య, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మగారు, మా అక్క, మా వదిన, బావ, అన్నయ్య.
వీళ్ళు బాల కార్మికులు.
నమస్తే అండి.
నమస్తే.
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 అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయి?
ఇంతకంటే చిరిగిపోయిన మాకు దొరకలేదమ్మా.
సారీ అండి, మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత పేదవాళ్ళు అనుకోలేదు.
ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా, ఎంతో పేదవాళ్ళం.
ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవడు? వీడే.
తనేం చేశాడు?
అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధ పెట్టింది వీడే కదా. అట్లా
మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు. కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు. వాళ్ళ బీరువాల్లో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది.
ఇవి 500 కోట్లు. జాగ్రత్త, బ్లాక్ మనీ.
ఒక్కో ఇంట్లో 5 లేక 6 మర్సిడీస్ బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఉంటాయి. ఖరీదైన చీరలు,
ఆ 10 లక్షల చీర ప్యాక్ చేయండి.
Okay madam.
Costly నెక్లెస్లు,
ఆ 2 క్రోర్స్ నెక్లెస్ ప్యాక్ చేయండి.
అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళ ఆకలితో చస్తున్నారు. కోటీశ్వర్లు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు. కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి.
నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా.
మీకెందుకు ఆంటీ భయం?
అంటే మా వాళ్ళకి ఇలాంటి విప్లవ భావాలు తెలియదు.
పాపం అనవసరంగా భయపెట్టాను, సారీ ఆంటీ. రేపు మీ ఇంటికి వస్తాను.
అలాగే.
అడ్రస్ చెప్తారా?
అడ్రస్ మాకేం తెలుసు?
మీ ఇంటి అడ్రస్ మీకు తెలీదా?
అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు, నేను చెప్తాను, పద.
బాయ్.
వాడు చెప్తాడు.
చిచి, సొసైటీలో మానవత్వమే కొరవైపోయింది.
ఏమైందండి?
అరే, పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను, కుదరదన్నాడు.
ఎన్ని కోట్లు మేడం?
సింపుల్ గా 1000 కోట్లు.
మీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులను క్షవరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవా?
సత్య, నిన్ను చూస్తుంటే నాకు BP, sugar, heart attack, loose motions అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి. రే పేద కిషోర్, 2 లారీల జనాల్ని తీసుకెళ్ళి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దాంరా.
లారీల స్ట్రైక్, తొందరపడకు.
పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా?
ల్యాండ్ నెంబర్ ఉంది.
15 lakhs.
Phone తీ.
హలో.
ఏంట్రా టెంకినాయాలా?
మీకే sir.
Who is this?
Who is this ఏంట్రా? నీ మామ తడిక.
మామ తడికా? ఏయ్, ఎవరు?
ఎవడైతే నీకేంటి బే, కరెంట్ తీగల మీద కాకర పువ్వులు కాల్చుకునే ఎదవా.
ఏయ్, ఎవడా నువ్వు?
పేదవాడిని రా.
ఏయ్, నేనెవరో తెలుసా? GK GK GK.
GK అయితే ఏంట్రా నా తొక్క, నీ జింగిడిలో నా జాంగిరి. ఎవడో జీకే అంట.
జీకే అంటే మీ అయ్యరా?
భలే తిట్టారండి ఆ యదవ్ని. ఈ దెబ్బతో ఫోన్ అంటే చిరాకు పడతాడు, పేదవాళ్ళంటే భయపడతాడు.
ఓకే, ఈ వార్తలు ఇంతటితో ముగిద్దాం. రేపు మళ్ళీ ఇదే సమయాన్ని కలుద్దాం.
అప్పటిదాకా మీ పేదల పెంపకం ఓకే.
అమ్మాయి చూసుకుంటుంది.
నీ జింగిడిలో నా జాంగ్రీ అంటే ఏంటి?
అదేదో స్వీట్ పేరులా ఉంది సార్. పుల్లారెడ్డి స్వీట్స్ కి ఫోన్ చేసి.
స్వీట్ కాదు, అది బూతు.
బూత? బూతుల గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్.
నాలెడ్జ్ లేకపోతే అవుట్, గెట్ అవుట్.
అలాగే.
నీ జింగిడిలో నా జాంగ్రీ ద.
ఓం నమ శివాయ, ఓం నమ షీలా, షీలాకి జవాని, షీలా నీ జింగిడిలో నా జాంగ్రీ, షీలా జింగిడి జాంగ్రీ. ఓం.
పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి. ఆగండి, ఎవరిక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
రే ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి అది రోడ్డు కాదు తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే, చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
హలో, ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
కిషోర్, కృష్ణ ఎక్కడా? అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
తుమ్మరాట అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ 10లో.
వామ్మో చచ్చాంరా బాబు. దుమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు.
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో బాబు లేస్తావా? రేయ్ లేరా, ఇది రోడ్డు. లేమ్మా.